Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి గులాబ్ జాము న్యూ ఇయర్ స్పెషల్గా ఈరోజు గులాబ్ జాము అయితే ఈ విధంగా చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఏ పిండితో మనకు అవసరం లేదండి. సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ గులాబ్ జామున్ అనేవి చాలా టేస్ట్ ఉంటాయి. ప్రతి ఒక్క ఇళ్ళలో స్వీట్ అనేది తయారు చేసుకుంటారు కొత్త సంవత్సరంలో. ఈ సంవత్సరంలో ఇలా తయారు చేసుకోండి, తక్కువ ఖర్చుతోటి ఈజీగా ఎవరైనా ఇట్లా చేసేస్తారు, అంత టేస్ట్ ఉంటాయండి. ఈ గులాబ్ జామ్ అనేది బ్రెడ్ తోటి చేసేస్తున్నాను. సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ నేను బ్రెడ్ ప్యాకెట్లో సగం బ్రెడ్ అయితే తీసుకున్నానండి, 8 పీసులు. చూడండి, ఆ 8 పీసులు మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్తో చేసుకున్నారనుకోండి గులాబ్ జామ్ అనేవి బాగుంటాయండి. తినటానికి కూడా టేస్ట్గా మృదువుగా చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసి మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి మెత్తగా. చూడండి, అలా ఎడ్జెస్ మొత్తం అయితే కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలా నీట్గా కట్ చేసేసుకున్నారనుకోండి ఈ గులాబ్ జామ్ అనేది బాగా పర్ఫెక్ట్గా బాల్స్ అనేవి బాగా వస్తాయండి. అలా మొత్తం ఎడ్జెస్ మొత్తం అదే విధంగా కట్ చేసేసుకొని అలా పీసులుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాం అనుకోండి మెత్తగా మెదిగిపోతుంది. చూడండి, మొత్తం అదే విధంగా కట్ చేసేసేసుకోవాలి. ఇక్కడ 8 పీసులే తీసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీతో తీసుకోవాలంటే ఎక్కువ బ్రెడ్, ఫుల్ బ్రెడ్తోనైనా తీసుకోవచ్చు. మొత్తం ఈ బ్రెడ్ అనేది మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా వేసుకోవాలండి పిండిలాగా. చూడండి, అలా అది వేసేసి తిప్పుకుంటూ నిదానంగా మెత్తగా వేసేసుకోవాలి వీలైనంత వరకు. అలా వేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి ఎంత మెత్తగా వచ్చిందో ఈ పొడి అనేది. ఇంకేమి యాడ్ చేయట్లేదండి దీంట్లోకి. ఈ పిండి మొత్తం ఒక బౌల్లో తీసేసుకోవాలి. చూడండి, అంత బాగా మెత్తగా రావాలి మనకి, బాల్స్ అనేవి ఇరగకుండా బాగా వస్తాయి. అలా ఎక్కడైనా ఉండలుంటే కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పాలు కాచి చల్లార్చిన పాలు కలుపుకుంటున్నాను. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇంకా పిండి ఏమి యాడ్ చేయట్లేదండి దీంట్లోకి, ఇదే సరిపోద్ది మనకి. బ్రెడ్లో పచ్చి పాలు కాకుండా కాచి చల్లార్చిని కలుపుకోవాలి. ఇక్కడ వీలైనంత వరకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది బాగా మెత్తగా మృదువుగా కలుపుకోవాలి చేత్తోటే. అలా నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, కొద్దిగా టైట్ అనిపించింది నాకు, అందుకని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మన కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి, వేడి వేసుకోకూడదు. చూడండి, అలా పిండి అనేది బాగా కలుపుకుంటూ వేసుకోవాలి. మనకి చపాతీ పిండి ఉంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కలిపేసి మృదువుగా కొద్దిగా ఆయిల్ అయితే చేతికి అప్లై చేసుకొని దాన్ని అలా అనుకుంటే చూడండి, అలా విధంగా కలిపేసి 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. పాకం పట్టే లోపల పిండి అయితే నానిపోయిద్దండి. ఆ విధంగా పక్కన పెట్టేసి ఇంకా దాన్ని వదిలేసేయాలండి. చూడండి, అంత మృదువుగా ఉండాలి పిండి అనేది. ఇక్కడ నేను పంచదారతో చేస్తున్నానండి. ఇక్కడ 1 కప్పు పంచదార అయితే వేసుకుంటున్నాను. ఒక పాన్ అయితే పెట్టేసేసుకొని చూడండి, 1 కప్పు పంచదార వేసేసుకొని దీంట్లోకి మనం 3 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. కొద్ది జారుగా ఉండాలి కాబట్టి మనం తినడానికి గులాబ్ జామ్ అనేది కొద్దిగా ఎక్కువగా తింటాం కాబట్టి బాల్స్ కూడా బాగా పీలుస్తాయి. అందుకని 1 కప్పు పంచదారకి 3 కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ పాకం బాగా అనేది మనకు గులాబ్ జామ్ పాకం ఉంటుంది చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. పాకం ఏం అవసరం లేదు దీనికి. బాగా దగ్గర పడుతూ గంటితోటి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చాలా చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేస్తారండి. దీంట్లో స్కిప్ అయింది. ఒక యాలక్కాయలు 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఈ జామ్లోకి ఒక నిమ్మరసం కొద్దిగా పిండుకుంటున్నానండి. గులాబ్ జామ్ పాకంలో ఒక చాలా టేస్ట్ ఉంటుంది నిమ్మరసం పిండుకుంటే. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా యాలకుల పొడి వేసుకున్నారనుకోండి మంచి టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్ యాలకుల పొడి వేసి ఆ పాకం వస్తే సరిపోయిద్దండి. చూడండి, అలా ప్రెస్ చేస్తే సరిపోయిద్ది. అలా మూత పెట్టేసి వదిలేసేయాలి. అలా ఆయిల్ అప్లై చేసేసుకొని చేతికి చూడండి కొద్ది కొద్దిగా బాల్స్ లాగా తీసుకొని చేసుకోవాలి. మనం చేసుకునే ముందు పిండి అనేది కొద్దిగా బాగా మృదువుగా అనుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని చేసుకోవాలండి. మరీ ఉబ్బిందాకంటే మరీ ఇంకా పెద్ద సైజ్ అవుతాయి. చూడండి బాల్స్ ఎలా వచ్చినాయి బాగా రౌండ్గా. అదేవిధంగా మొత్తం అయితే చేసేసుకోవాలి. మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నాం అనుకోండి, ఆ విధంగా రౌండ్గా బాగా వస్తాయి బాల్స్ లాగా, ఎక్కడ క్రాక్స్ లేకుండా అరచేతిలో పెట్టుకొని ఆ విధంగా చుట్టేసుకున్నారనుకోండి మొత్తం అదే విధంగా చేసేసుకోవడమేను. చూడండి, ఆ విధంగా అంత సైజులో అయితే సరిపోతాయి. మరీ పెద్ద సైజు చేశారనుకోండి మరీ పాకంలో వేసినా కానీ ఉబ్బుతాయి. ఆ విధంగా చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఇక్కడే గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు మనకి ఫ్రెష్ ఆయిల్ పెట్టుకోవాలండి. అప్పుడు ఆయిల్ అనేది ఇలా ఆయిల్ పెట్టేసేసుకొని ఎక్కువ మనకి హైలో పెట్టేసేసేసుకున్న నార్మల్ మంటలో పెట్టుకొని ఒక్కోటి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ బ్రెడ్తో చేస్తున్నాం కాబట్టి తొందరగానే కాలిపోతాయండి బాల్స్ అనేవి. చూడండి, ఆ విధంగా ఒక్కోటి ఒక్కోటి యాడ్ చేసుకుంటూ వేసుకుంటూ వేయంగానే కదపకూడదు, అలా వదిలేసేయండి ఒక్క నిమిషము. హైలో పెట్టుకున్నారనుకోండి పైన కాలినట్టుంటుంది, లోపల మాత్రం కాలదండి. అందుకని నిదానంగా కాల్చుకోవాలంటే కొద్దిగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. లోపల అనేది బాగా పిండి అనేది ఉడికిద్ది. ఇక్కడ మొత్తం ఒకే లేయర్గా కాలిపోతాయి. చూడండి, అలా జస్ట్ గెరిటితోటి కలిపేసుకుంటూ ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ ఒక్క నిమిషం ఆగి కాల్చుకోవాలి.
ఆ విధంగా నిదానంగా కాల్చుకున్నారనుకోండి, గులాబ్ జాములు అనేవి బాగా కాలి మనం పాకంలో వేసినప్పుడు బాగా ఉబ్బి బాగుంటాయండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే అదే విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అండి గులాబ్ జామ్ అనేది. ఇట్లానే చేసేయచ్చు 10 నిమిషాల్లో. చూడండి, ఆ విధంగా కలర్ చేంజ్ అయిన దాకా తీసేయాలి. ఆ కలర్ ఏమిచ్చుకుంటే సరిపోయిద్ది మనకి. ఎక్కువగా ఏమిచ్చారనుకోండి టేస్ట్ అనేవి ఉండవు. ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత బాగా కాలినట్టండి. చూడండి, ఆ విధంగా కాల్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ విధంగా కాల్చుకున్న తర్వాత ఈ మొత్తం మనం పాకం పట్టుకున్నాం కదా, అందులో వేసేయాలండి. అలా వేడి వేసేసుకోవాలి. పాకం చల్లారినా ఏం పర్వాలేదండి, పీల్చేస్తుంది. వేడి మొత్తం అదే విధంగా మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా న్యూ ఇయర్ స్పెషల్గా మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. ఎంచక్క ఎంజాయ్ చేస్తూ ఎప్పుడు ఇలానే చేయమంటారు. పిల్లలకైనా ఎవరైనా అట్లానే చేసేస్తారు, అంత టేస్ట్ ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బ్రెడ్ తోటి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా నానిపోయినాయో. అలా 10 నిమిషాలు వేసేసేలకి ఈ విధంగా వేసేసి ఒక బౌల్లో వేసి పెట్టారనుకోండి, ఎంచక్క ఇష్టం చేసేస్తారండి. ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా గులాబ్ జాములు అనేవి ఇంటిల్లపాది చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. చూడండి ఎంత బాగా వచ్చినాయో గులాబ్ జామున్ అనేవి. ఈ విధంగా వేసుకొని తినండి ఎంచక్క ఈ న్యూ ఇయర్ స్పెషల్గా.